మార్కాపురం జిల్లాలో పోలీసులు Cordon Search నిర్వహించారు. కనిగిరిలో D.S.P సాయి ఈశ్వర యశ్వంత్ ఆధ్వర్యంలో తెల్లవారుజామున పలు ప్రాంతాల్లో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. మార్కాపురంలోని ఎస్టేట్, ఏకలవ్య కాలనీ తదితర ప్రాంతాల్లో డ్రోన్ కెమెరాలతో తనిఖీలు చేపట్టిన పోలీసులు సరైన పత్రాలు లేని ఇరవై నాలుగు ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. కనిగిరిలో గంజాయితో పాటు యాభై ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా స్థానిక చెక్ పోస్ట్ సెంటర్ నుంచి పామూరు బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం మానవహారంగా ఏర్పడి డ్రగ్స్, గంజాయి వంటి మత్తు పదార్థాలను సేవించవద్దని D.S.P స్థానికులతో ప్రతిజ్ఞ చేయించారు.
గంజాయి పట్టుకోవడం జరిగింది. వాళ్ళని సబ్సిక్వెంట్ గా యాజ్ పర్ లా మనం డీల్ చేస్తాము. At the same time traffic awareness మీద కూడా మనకు ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఒక యాభై వెహికల్స్ దాకా సీజ్ చేశాము. అన్నిటికీ చలాన్స్ వేసి వాళ్ళకు ప్రాపర్ కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత మాత్రమే రిలీజ్ చేస్తాము. అలాగే ఈ మానవహారం లాగా ఫామ్ చేసి ప్రతి ఒక్కరితో కూడా ఫ్యూచర్లో గంజాయి కన్సంప్షన్ కానీ, దాని సేల్ కానీ, లేకపోతే ఎటువంటి విధమైనటువంటి థింగ్ని కానీ గంజాయికి సంబంధించినటువంటి చేయము అని చెప్పేసి ఇక్కడ గౌరవ జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు కనిగిరి సబ్ డివిజన్లో మేము ప్లెడ్జ్ కండక్ట్ చేయడం జరిగింది.